యూట్యూబ్ ఇది కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ అంటే ఏంటో తెలుసు. ఈ యూట్యూబ్కు ఇరవై ఏళ్ల వయసు వచ్చింది. వయసుతో పాటు ప్రపంచాన్ని తన గుప్పట్లో పెట్టుకొని అందరికీ అన్ని విధాలుగా ఉపయోగపడుతున్న ఓ సోషల్ మీడియా ప్లాట్ఫారం. ఒకప్పుడు అమ్మ వంట నేర్పేది, ఇప్పుడు యూట్యూబ్లో చూసి వంట చేస్తున్నారు. అందంగా ఎలా తయారు కావాలి, బరువు ఎలా తగ్గాలి, ఏ ఫుడ్ తింటే ఆరోగ్యానికి మంచిది, ఏం తినకూడదు, ఏం తినాలి, ఎలా జీవించాలి అనే ప్రతి విషయం కూడా యూట్యూబ్లో వెతికి తెలుసుకుంటున్నారు. సినిమాలు చూడాలన్నా, సీరియల్స్ టైంకు టీవీలో చూడకున్నా యూట్యూబ్లో చూస్తున్నారు. ప్రతిదీ మనకు అందిస్తున్న యూట్యూబ్ ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో దీని గురించి చాలామందికి తెలియదు. యూట్యూబ్ గురించి పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మళ్ళీ రెండోసారి చూడాల్సిన అవసరం లేదు, వినాల్సిన అవసరము లేదు. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవచ్చు. నేను చేసిన ప్రతి వీడియో మీకు నచ్చుతుందని నా ఆశ. ప్రతి విషయం గురించి తెలుసుకునే ఓ చిన్న ప్రయత్నమే. యూట్యూబ్కు ఇరవై ఏళ్ళు పూర్తిగా వస్తుంది. అసలు ఎలా మొదలైంది? ఇది రెండు వేల ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున వాలంటైన్స్ డే రోజున యూట్యూబ్ ప్రారంభమైంది. మనకు ఫిబ్రవరి పద్నాలుగు అంటే చాలామందికి వాలంటైన్స్ డేనే తెలుసు. కానీ అదే రోజున యూట్యూబ్ ప్రారంభమైంది. ఈ సైట్ను ప్రారంభించటం కోసం స్టీవ్ చాద్, జావేదులు తమ ఉద్యోగం చేసి దాచుకున్న డబ్బంతా ఖర్చు పెట్టారు. కొన్ని సంస్థల నుంచి కూడా ఫండు తీసుకున్నారు. అయినా అనుకున్నంత గుర్తింపు రాలేదు. కారణం, అప్పట్లో ఇలా తమను తాము పరిచయం చేసుకోవడానికి, ప్రేమలో పడడానికి నెటిజన్లు సిగ్గుపడేవారు. ఫలితంగా ఈ సైట్ను మూసేయవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఒక ప్రేమికులు మాత్రమే కాదు, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా వీడియోలు పంచుకోవచ్చు అంటూ తన వ్యాపార ఆలోచనలో చిన్న మార్పు చేశారు. ఆ చిన్న మార్పు ఇప్పుడు మన ముందు యూట్యూబ్ సక్సెస్ బాటలో నడుస్తుంది.
ముగ్గురు స్నేహితులు, వీళ్ళలో ఒకరైన Jawed Karim me at the zoo పేరుతో ఓ జూలో తీసిన వీడియోను మొదట షేర్ చేశారు. ఈ వీడియోను ఇప్పటి వరకు ముప్పై ఐదు కోట్ల మంది చూశారు. యూట్యూబ్ని ప్రారంభించే నాటికి అదే పేరుతో మరే సంస్థ కూడా ఉంది. యూట్యూబ్ కోసం వెతుకులాడే నెటిజన్లలో ఆ సంస్థ సైటుకు ట్రాఫిక్ పెరిగి ఇబ్బందులు వచ్చి పడేవి. దాంతో ఆ సంస్థకు కోపం వచ్చి కోర్టుకెక్కింది. చివరకు ఆ సంస్థే రాజీపడి తన పేరు మార్చుకుంది. నష్టాల నుంచి లాభాల్లోకి, వైఫల్యాల నుంచి విజయాలకు విజయాలలోకి వచ్చిన సక్సెస్ స్టోరీయే యూట్యూబ్ లక్ష్యం. యూట్యూబ్కు సొంత కథ కూడా అలా వైఫల్యం నుంచి పుట్టుకొచ్చిందే. ప్రపంచంలోనే అతిపెద్ద వీడియో షేరింగ్ ప్లాట్ఫారంగా ఉన్న యూట్యూబ్ను నిజానికి ఆ ఉద్దేశంతో ప్రారంభించలేదు. మొదట ఇదో డేటింగ్ యాప్. ముగ్గురు స్నేహితులు Steve Chase, Chad Hurley, Jawed Karim అనే ముగ్గురు స్నేహితులు ఒకరోజు పార్టీ ప్లాన్ చేసుకున్నారు. అనుకోకుండా జావేద్ ఆ పార్టీకి రాలేకపోయాడు. ఆ పార్టీలో తాము పంచుకున్న ఆనందాన్ని నోటితో చెప్పే కన్నా వీడియో చూపించి చూపితే బాగుంటుందనుకున్నారు హాలీ, స్టీవులు. కానీ ఆ వీడియోని స్నేహితులతో షేర్ చేసుకునేందుకు ఆన్లైన్లో అనేది వెతికేది వాళ్ళకు కనిపించలేదు. కాస్త బాధ అనిపించినా అందులోంచే వాళ్లకు వ్యాపార ఆలోచన పుట్టుకొచ్చింది. ఓ సైట్ పెడదాం, అందులో వీడియోల ద్వారా అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళను వాళ్ళను పరిచయం చేసుకుంటారు. ఈ పద్ధతిలో జీవిత భాగస్వామిని కూడా వెతుక్కోవచ్చు. ఇందులో మనం చెప్పేది ఏమీ ఉండదు, ఎవరి కథ వాళ్ళదే. అందుకే దీనికి యూట్యూబ్ అని పేరు పెడదాం అనుకున్నారు. ఇక్కడ ట్యూబ్ అంటే టీవీ అని అర్థం. పద్దెనిమిది వే పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. యూట్యూబ్ను ప్రారంభించిన ఏడాదికే గూగుల్ ఆ సంస్థని ఇప్పటి లెక్కల ప్రకారం దాదాపు పదమూడు వేల కోట్లకు కొనుగోలు చేసింది. కాలిఫోర్నియాలోని శాన్ బ్రూనోని ప్రధాన కేంద్రంగా చేసుకొని నూట ముప్పై దేశాలలో ఎనభై భాషల్లో విస్తరించింది. ప్రపంచంలో అత్యధికంగా యూట్యూబ్ను ఉపయోగించుకునేది మన భారతీయులే. ఆ తర్వాత స్థానంలో అమెరికా, బ్రెజిల్ ఉన్నాయి. యూట్యూబ్లోని వీడియోలన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూడాలంటే సుమారు మనకు పద్దెనిమిది వేల సంవత్సరాలు పడుతుంది. కేవలం ప్రకటనల ద్వారానే యూట్యూబ్కు గత ఏడాది వచ్చిన ఆదాయం ఇంచుమించుగా మూడు లక్షల కోట్ల రూపాయలు. నెటిజన్లకు నచ్చే విధంగా అనేక మార్పులు చేస్తుంది. ఈ స్థాయికి తెచ్చిన గొప్పతనం మాత్రం సుశాన్కే దక్కుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు యూట్యూబ్ సీఈఓగా సంస్థకు అన్నీ తానై నడిపించిన ఆమె గత ఏడాది లంగ్ క్యాన్సర్తో మరణించారు. ప్రస్తుతం సీఈఓ భారత్కు చెందిన నీల్ మోహన్ని కూడా ఆమె నియమించారు.
డబ్బు ఎలా వస్తుంది? యూట్యూబ్లో డబ్బు ఎలా వస్తుందో తెలుసుకుందాం. యూట్యూబ్ ఇచ్చే ప్లే బటన్స్ని ఇన్ఫ్లుయెన్స్ ఎంతో గొప్పగా చూపిస్తారు. వాటిని ఏ లెక్కన ఇస్తారో తెలుసా? యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి లక్షల మంది లక్ష మంది సబ్స్క్రైబర్లు సంపాదించుకున్న వాళ్లకు సిల్వర్ బటన్ ఇస్తారు. దీన్ని పొందిన వాళ్లకు నెలకు దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయలు నుంచి రెండున్నర లక్షల వరకు అందుతుంది. ఇదే పది లక్షల మంది ఉంటే గోల్డ్ ప్లే బటన్ ఇస్తారు. వీరికి నెలకు ఏడు లక్షల రూపాయల వరకు అందుతుంది. ఇవి అనుసరించే వారి సంఖ్య కోటి చేరుకుంటే డైమండ్ ప్లే బటన్ అందిస్తారు. వీరికి పది లక్షల నుంచి ఐదు కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఇది పది కోట్ల నుంచి ఉంటే రెడ్ డైమండ్ ప్లే బటన్ ఇస్తారు. వీరు సుమారుగా ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయలు పైబడే ఆదాయం అందుకోవచ్చు. అయితే ఈ ఆదాయం ప్రకటనలు, కంటెంట్, వాచ్ టైం పైన ఆధారపడి ఉంటుంది. ఇంకా మనకు తెలుసుకోవాలనుకుంటే రకరకాల అంశాలపైన యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆదాయం పొందుతున్న వారు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఉన్నారు. ఇండియాలో యూట్యూబ్ నుంచి అత్యధికంగా ఆదాయాన్ని సంపాదించుకుంటున్న వాళ్ళలో గౌరవ్ చౌదరి ముందుంటాడు. యూట్యూబ్ ప్రపంచ యూట్యూబ్లో ప్రపంచవ్యాప్తంగా నిమిషానికి ఐదు వందల గంటల కంటెంట్ అప్లోడ్ అవుతుంది. యూట్యూబ్లో ఉన్న ఛానళ్ళ సంఖ్య దాదాపు పన్నెండు కోట్లు. ప్రపంచ జనాభాలో అరవై మూడు పాయింట్ ఏడు శాతం సామాజిక మాధ్యమాలను వాడుతుంటే అందులో యాభై రెండు శాతం మంది యూట్యూబ్నే వాడుతున్నారు, చూస్తున్నారు. సర్వేల ప్రకారం యూట్యూబ్ను ఎక్కువగా చూసేది పురుషులే. ఫిఫ్టీ ఫోర్ పాయింట్ త్రీ శాతం మంది పురుషులు యూట్యూబ్ను చూస్తుంటే మహిళల్లో మాత్రం ఫార్టీ సిక్స్ శాతం ఉంది. ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది ప్రాంక్ వీడియోలు పెడుతుంటారు. మొదట్లో యూట్యూబ్ కూడా నెటిజన్లను ప్రాంక్ చేసేది. ఏ కంటెంట్ వెతికినా నెవర్ గానా వెళ్ళిపోయేది. ఒక్కోసారి పేజీ మొత్తం తిరగబడేది. యూట్యూబ్ సంస్థ తమ ఆఫీసులో ప్రత్యేకంగా ఓ వేదికను ఏర్పాటు చేసింది. పదివేల మంది చందాదారులు ఉన్నవారు ఎవరైనా సరే ఆ వేదికను తన ప్రమోషన్ కోసం ఉపయోగించుకోవచ్చట. ఏ ఆఫీసులో అయినా ఉద్యోగుల కోసం లిఫ్ట్లుంటాయి. అవి కాకపోతే మెట్లు ఉంటాయి. యూట్యూబ్లు ఆఫీసులు ఈ రెండింటితో పాటు ఓ పెద్ద జారుడు బండ కూడా ఉంటుంది. ఉద్యోగులు పైనుంచి జారి కూడా రావచ్చు. కావలసినప్పుడు రిలాక్స్ అవ్వటానికి ఈ భవంతిలోని ఓ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. పచ్చదనం, సన్లైట్ ఎక్కువగా ఉండేటట్లు ఈ భవనాన్ని నిర్మించారు. ఉద్యోగులు క్రియేటివ్గా ఉండేందుకు ఇలాంటి చిన్న చిన్న మార్పులు అవసరమంటుంది సంస్థ.